Hi, నమస్తే, welcome to VSK News TV. Yashwant Sharma judge ఇంట్లో నోట్ల కట్టల కాల్చబెత లేదా కాలడం అనే విషయంతో మళ్ళీ ఒకసారి తెర మీదకి వచ్చింది. న్యాయంలో ఎంతవరకు న్యాయం ఉంది? మిత్రులారా, స్పష్టంగా చెప్తున్నాను, ఇది కోర్టులు ఇచ్చిన తీర్పుల పట్ల ఎలాంటి వ్యతిరేకత కాదు, జడ్జిల పట్ల ఎట్లాంటి వ్యతిరేకత కాదు. కానీ సమాజంలో ముఖ్యమైనటువంటి గౌరవ స్థానం ఉండాల్సిన జడ్జీల తీరులో వచ్చినటువంటి ఈ మధ్యకాల రెండు అంశాలని ప్రస్తావించదలుచుకున్నాను. ఇది వాళ్ళు ఇచ్చేటువంటి కోర్టు అంశంలో కాదు, వ్యక్తిగత సమాజంలో వాళ్ళకున్న విలువల గురించి మా ప్రస్తావించదలుచుకున్నాను. అంచేత ఇది వాళ్ళ తీర్పులని మనం ప్రశ్నించడం కాదు, వాళ్ళ యొక్క తీరుని ప్రశ్నించే ప్రయత్నం చేయడం. ఎందుకంటే మనకు తెలుసు, బహిరంగంగా గాలి జనార్దన్ రెడ్డి గారి కేసులో ఏం జరిగిందో మనం చూశాం. బెయిల్ కోసం ఒక జడ్జి తప్పుడు మార్గంలో నడిచారని చెప్పేసి అరెస్ట్ చేయడం ధర్మిల, ఆ తర్వాత అతను సూసైడ్ కూడా చేసుకున్న ధర్మిల మనం చూశాం. అట్లాంటి కథనం విన్న మన ఈ సభ్య సమాజం ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు జడ్జిగా ఉన్నటువంటి ఈ యశ్వంత్ వర్మ వారి ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది అనుకోకుండా. ఇది ప్రభుత్వం ఇచ్చేటువంటి జడ్జి క్వార్టర్స్లో జరిగింది, ఆయన వ్యక్తిగత ఇంట్లో అయితే కాక జడ్జికి కేటాయించిన కోటాలో జరిగినటువంటి ప్రమాదం. వాళ్ళ సమయాన ఇంట్లో లేరు. ప్రమాదాన్ని పసిగట్టినటువంటి బహుశా వాచ్మెన్ అనుకుంటా వాళ్ళు అప్రమత్తం అవడం, అగ్నిమాపక వాళ్ళు రావడం, కాల్చడం, వాళ్ళు వెంటనే వాళ్ళు దాన్ని నోట్ చేసి ఉన్నతాధికారులు చేయడంతో ఇదంతా కూడా వెలుగులోకి వచ్చింది. మొదట వాస్తవానికి ఈ కేసు ఈ వార్త అంతా కూడా చాలా వరకు గోప్యంగానే ఉంచారు. కాకపోతే ఒక వారం తర్వాత మళ్ళీ దీన్ని వెల్లడి చేస్తున్న స్వయంగా కోర్టు జోక్యంతో ఇది వెబ్సైట్లో కూడా విజువల్తో సహా పెట్టారని తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఈ యశ్వంత్ వర్మ చేసినటువంటి ఈ సంఘటన తాలూకు ఆదాయం ఏంటి అనేది ఇప్పుడు అందరి ముందు చర్చిస్తూ ఉన్నారు. అయితే వెంటనే అతని మీద చర్యలు తీసుకొని బదిలీ చేశారు. బదిలీ తర్వాత కూడా అతనికి జాయినింగ్ కూడా తీసుకున్నట్టుగా తెలుస్తలేదు. అయితే ఇతను నాకు ఎట్లాంటి సంబంధం లేదు, నా మీద కుట్ర జరిగిందంటూ కూడా ఆయన అఫిడవిట్ కూడా ఏదో ఇచ్చాడు. అయితే ఇతను రెండు కీలకమైనటువంటి విషయంలో తీర్పులు చెప్పినటువంటి విషయం ఉంది. వాటి మీద ఇప్పుడు సోషల్ మీడియా చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా కాంగ్రెస్ పార్టీకి వ్యవహరించిన తీర్లు ఉన్నాయంటూ కూడా ఇప్పుడు భారతీయ జనతా పార్టీని విమర్శిస్తున్న తీరు మనం చూస్తూ ఉన్నాం. అంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ, అమిత్ షా తరం శకం తారాయం ప్రారంభమైన తర్వాత చాలా విషయాల్లో అన్ని వ్యవస్థ భ్రష్టు పట్టిపోయాయని మనకు తెలుసు. ఆల్రెడీ అమిత్ షా కేసు విషయంలో జరిగినటువంటి ఆ రాద్ధాంతము, ఆ కేసు తాలూకు జడ్జి అనుమానాస్పద మరణాలు, ఇవన్నీ చూస్తున్న ఈ తరుణంలో తను తర్వాత ఆ కేసు తాలూకు జడ్జి గారికి రాష్ట్ర గవర్నర్ పోస్టు కూడా ఇవ్వడం అనేది కూడా ఇవన్నీ మనం చరిత్రలో చూసింది, ఇవన్నీ నిజాలే. సో ఇట్లాంటి తరుణంలో ఈయన భారతీయ జనతా పార్టీకి జరిగినటువంటి వ్యక్తి గారు అంటూ సోషల్ మీడియాలో ఒక వార్త అయితే చూస్తా ఉన్నాం. మొత్తం మీద జడ్జీలు కూడా ఈ విధంగా దిగజారడం అనేది మనం చాలా ఆలోచించాల్సిన విషయం. ఏదేమైనా నిజాలు బయటికి రావాలి, మనం వేచి చూద్దాం వాస్తవ కేసులు ఏం జరిగిందో, ఎలా జరిగిందో, వార్తా కథనాల రూపంలో చదివే వార్త ఎంతవరకు నిజం, సోషల్ మీడియా జరుగుతున్నటువంటి ఈ సోషల్ పోస్టులు ఎంతవరకు నిజం అనేది రాబోయే రోజుల్లో చూద్దాం.